హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ntr భరోసా పెన్షన్లకు సంబంధించి రెండు ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పుకుందాము. అందులో కొత్త పెన్షన్కి సంబంధించినటువంటి విషయం కూడా చెప్పుకుందాము. మొదటిసారి చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకుంటే ఎప్పుడైనా సరే మీరు మిస్ కాకుండా ఉంటారు. ఇక ఈ పెన్షన్ విషయానికి వచ్చేస్తే మనకి ఈ మే నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు మనకి రేపు జరుగుతుంది కదా డబ్బులు, దానికి సంబంధించి మనకి ఎవరైతే ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటారో, అంటే వేరే ఊరు నుంచి మరొక సచివాలయానికి ట్రాన్స్ఫర్ ఎవరైతే పెట్టుకొని ఉంటారో అటువంటివన్నీ కూడా మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది. కాబట్టి ట్రాన్స్ఫర్ పెట్టుకున్న వాళ్ళందరూ ఒకసారి మీ సచివాలయంలో కన్ఫర్మేషన్ చేసుకుంటే, ఒకవేళ ట్రాన్స్ఫర్ అయ్యి ఉంటే మీకు విషయాన్ని అయితే తెలియజేస్తుంటారు. వాళ్ళకి వెళ్ళి ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటే ట్రాన్స్ఫర్ అయితే మీకు ఎవరికి మ్యాప్ చేశారు, ఏ మనిషి మీకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తారు. ఇన్ కేస్ ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వలన ఒకవేళ పెన్షన్ ట్రాన్స్ఫర్ కానీ అవ్వకపోతే మీరు నిశ్చింతగా ఇంతకుముందు ఎక్కడైతే తీసుకునేవారో అక్కడే మీరు పెన్షన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి మొదటి పాయింట్ పెన్షన్ ట్రాన్స్ఫర్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అండ్ రెండో పాయింట్ కొత్త పెన్షన్స్. మనకి స్పౌస్ పెన్షన్కి సంబంధించి మనకి 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు మనకి పెన్షన్లకు సంబంధించి స్పౌస్ పెన్షన్స్ ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయారో వాళ్ళందరికీ కూడా మనకి అప్లై చేసుకోమని అయితే ఆప్షన్ ఇవ్వడం జరిగింది కదా. దానికి సంబంధించి ఈ కొత్త పెన్షన్లన్నీ కూడా మనకి 1వ తారీఖున అయితే రావు. అదేంటి కొత్త పెన్షన్లు 1వ తారీఖు రాకపోతే ఎప్పుడు వస్తాయి అని అనుకుంటున్నారు కదా. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త గవర్నమెంట్ అంటే మనకి ఎలక్షన్స్ అయిపోయాయి కదా, 2024లో ఎలక్షన్స్ అయిపోయాయి కదా, ప్రమాణ స్వీకారం అంటే కొత్త గవర్నమెంట్ మనకి ఏర్పడడం జరిగిందో ఆ రోజు సందర్భంగా అయితే ఈ స్పౌజ్ పెన్షన్స్ కొత్తగా వచ్చినటువంటి ఈ స్పౌజ్ పెన్షన్స్ అన్నీ కూడా మనకి ఇవ్వబోతున్నారు. ఆ రోజు పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు మామూలుగానే తీసుకుంటారు, కానీ ఈ కొత్త పెన్షన్స్ మాత్రం మరలా మనకి
ఈ జూన్ 12వ తారీఖున
గవర్నమెంట్ ఏర్పడిన సందర్భంగా అయితే పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఈ నెల మనకి జూన్ 1వ తారీఖున మనకి ఆదివారం రావడం వలన 1వ తారీఖున ఆదివారం అయితే ఒకరోజు ముందుగానే మనకి పెన్షన్ పంపిణీ కూడా ఉంటుంది. కాబట్టి 31వ తారీఖునే అంటే మే నెలలోనే రెండోసారి జూన్ మాసానికి సంబంధించి కూడా ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ అయితే చేయడం కూడా జరుగుతుంది. ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ విషయాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని కొత్త విషయాలు అయితే మీరు మిస్ కాకుండా ఉంటారు.